ప్రేమ నమ్మకం గల ప్రభువైన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పొరుగులో ఆత్మీయ జీవిత సత్యాలని తెలుసుకుంటూ మరి ప్రభు చిత్రంలో మనసాక్షి గురించి వివరించాలని కోరుకుంటున్నానండి మరి ప్రభు అందరూ విడిచినప్పుడే కాదు విడిచి నువ్వు తనను విడిచినప్పుడు కూడా నేను విడిచిపెట్టిన వాడే మన ప్రభువైన యేసు నేను ప్రార్థిస్తే దేవుడు ఇస్తాడని కాదు కాని దేవుడు ఇస్తాడు కనుక నేను ప్రార్థిస్తాను అని ఒక భక్తుడు అన్నాడు మనలో ఏమి లేకున్నా ప్రేమించే వ్యక్తిత్వం గొప్పగా వ్యక్తిత్వం ఉన్న వాటిని ప్రేమించే మన మనస్తత్వం అయితే ఏమి లేకపోయినా ప్రేమించే మరి మనస్తత్వం ప్రభుధి ఆంధ్రు బోనరు మూడు సూత్రాలు చెప్పాడు క్రీస్తుతో మాట్లాడక ముందు ఎవరితో మాట్లాడద్దు మోకాళ్ళ మీదకి వెళ్లకుండా చేతులతో ఏ పని చేయవద్దు బైబిల్ చదవకుండా పేపర్ చదవద్దు ఇది పాటిస్తే మంచి విశ్వాసాలుగా మిగలగలం మనం ఎలా ఉండాలి అంటే ప్రేమతో మాట్లాడాలి తక్కువ మాట్లాడాలి మంచి మాట్లాడాలి తెలివిగా మాట్లాడాలి నవ్వుతూ ప్రశాంతంగా మాట్లాడాలి ఆలోచించి మాట్లాడాలి మనసు విప్పి ముందున్నట్లు అర్థం చేసుకుని పూర్తిగా ఉన్న తర్వాత మనసు నొప్పించకుండా మనం ఇలా మాట్లాడితే మంచి దేవుని శిష్యులు కాగలం మరి జీవిత సత్యం ఏంటి తెలుసా కొడుకు గుణం అట పెళ్ళయ్యాక తెలుస్తుందట కూతురు గుణం వయసులో ఉన్నప్పుడు భర్త గుణం భార్య అనారోగ్యంలో ఉన్నప్పుడు భార్య గుణము భర్త పేదరికంలో ఉన్నప్పుడు స్నేహితుని గుణము కష్టమందు అన్నదమ్ముల గుణము జగడముందు పిల్లల గుణము వృద్ధాప్యంలో ఇది నిజంగానే తత్వమే కొంచెం తేడా ఉంటుంది అంతే అయితే దేవుని వాక్యం ఏం చేస్తుంది నెమ్మదిస్తుంది ధైర్యం ఇస్తుంది ఆత్మ బలం ఇస్తుంది నేర్పిస్తుంది వెలుగు ఇస్తుంది పాపము చేయకుండా అడ్డుపడుతుంది శక్తివంతమైన ప్రసంగాల్లో నాలుగు భాగాలు ప్రధానమటండి ప్రకటించాలి బోధించాలి హెచ్చరించాలి ప్రాక్టికల్ గా అన్వయించుకోవాలి మరి బైబిల్ చెప్తున్న ఏడు జాగ్రత్తలు ఏంటంటే విజయటిలో జాగ్రత్తగా ఉండాలి ప్రార్థించట్లో జాగ్రత్తగా ఉండాలి ధర్మకార్యం చేయటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అబద్ధ ప్రవర్తల గురించి జాగ్రత్త మరి పరిశుల పరిశీల వేషధారణ బట్టి జాగ్రత్త ఐహిక విషయాలలో జాగ్రత్త మనుషుల గురించి కూడా జాగ్రత్తగా ఉండాలి దావిదు మనం ఆరాధించడానికి ఉపయోగపడే చక్కటి మాటలు చెప్పాడండి యహోవా నా బలమా యహోవా నా శైలము యహోవా నా కోట యహోవా నా కీడము యహోవా నా రక్షణ శృంగము యహోవా నా ఉన్నత దుర్గము యహోవా నా దేవుడు ఈ మాటలు మనం ప్రభుని ఆరాధించుకున్నప్పుడు వాడుకోవడానికి ఆరాధించుకుంటాను తృప్తిని అండి తర్వాత మంచి నాలుక ఉందండి అది నీతి నాలుక ప్రశస్తమైన వెండి వంటిది జ్ఞాను నాలుక మనోహరమైన జ్ఞానాంశం పొలుగుతుంది సాత్వికమైన నాలుక జీవ వృక్షము కృపగా నాలుక ఉపదేశం బోధించను మరి క్రీస్తు ప్రభును ఒప్పుకు నాలుక దేవుని స్థుతించే నాలుక పాడే నాలుక చెడ్డ నాలుగు నాలుగు కూడా ఉన్నాయి కానీ అవి మనకొద్దు మంచి నాలుగుగానే ఉందాం తర్వాత కొన్ని ఉన్నాయి బైబిల్లో ఆశ్చర్యంగా ఉంటుందండి నాగపాము నాలుక యోగు ఇరవై పదహారు ఇచ్చకములాడు నాలుక కీర్తనలు ఐదు తొమ్మిది బింకములారు నాలుక కీర్తనలు పన్నెండు మూడు అబద్ధముడు నాలుక కీర్తన నూట పంతొమ్మిది రెండు మోసకరమైన నాలుక కీర్తల నూట ఇరవై రెండు కపుటములాడు నాటుక నాలుక కీర్తల నూట ఇరవై మూడు మూర్ఖపు నాలుక సామెతలు పది ముప్పై ఒకటి హితమైన నాలుక సామెతలు పది ముప్పై ఒకటి ఆరోగ్యకరమైన నాలుక సామెతలు పన్నెండు పద్దెనిమిది హానికరము నాలుక సామెతలు పదిహేడు నాలుగు కుటిలమైన నాలుక సామెతలు పదిహేడు ఇరవై మృదులైన నాలుక సామెతలు ఇరవై ఐదు పదిహేను నత్తిగా పలుకు నాలుక ఏషియా ఇరవై ఎనిమిది పదకొండు మరి ఈ రకంగా మన నాలుక ఎలా ఉంది మనం మన జీవిత విధానం అంతా మన నాలుగు మీద ఆధారపడద్దు కదండి ఇటువంటి నాలుగులు మరి గమనించుకుని మనం జీవిద్దాం అయితే వేళ్ళు కూడా ఉన్నాయండి ఎంత స్పష్టంగా వేళ్ళ గురించి కూడా బైబిల్లో చెప్పబడింది మరి అన్ని అవయవాలు కూడా ఎంత స్పష్టంగా బైబిల్లో వర్ణించాడో చూస్తే చాలా చాలా ఆశ్చర్యంగా ఉంటది శాసనం రాసిన వేలు ఏడు మార్లు ప్రోక్షించిన వేలు భారమైన వేలు తిస్కరించే వేలు భారం మొలిన వేలు నాలుకను చల్లార్చే వేలు దయ్యంలో వెళ్లగొట్టే వేలు నేల మీద వ్రాయించిన వేలు అధికమైన వేలు పోరాటం వేలు గుర్తులు చూపి వేలు విగ్రహం చేసిన వేలు కొలతలు వేయి వేలు అన్ని బైబిల్ రెఫరెన్సెస్ తో ఉన్నాయండి ఈ రకంగా మనము దేవుని గురించినటువంటి తలంపులతో మనం ఉంటే ప్రభు మనల్ని ఆధ్యాత్మిక వైపు తీసుకెళ్తాడు కానీ మన మన సాక్షి మనం శుద్ధి చేసుకునే మంచి మనస్తత్వాన్ని కలిగించుకోవడానికి ఈ సందేశం చాలా చాలా ఆధ్యాత్మిక మేల్నిస్తుంది నేను అది చాలా ఆశ్చర్యకరంగా నేను సేకరించుకున్నాను కాన్షియస్నెస్ మరి ఆ మన సాక్షి మన సాక్షి మనం నిర్లక్ష్యం చేయకూడదు ఆదా మా అవిదేత వల్లనే తరాలకు ఆ అది సంక్రమించింది కదా పిల్లలకు తప్పు పనులు నేర్పించిన అవసరం లేదు ఆ తత్వాన్ని బట్టి మాదం నుంచి మనకి ఆ చెడంతా సక్రమించి సహజంగానే అబద్ధాలు ఆడటం చెడు చేయడం ఆకర్షించుకోవడం తొందరగా మనం గమనిస్తాం పాపం అంటే బయట కనబడేది కాదు అది వేరు లోపలికనే ఉంటుంది ఆ పాపం తిరుగుబాటు వైఖరి ఇతరుల బాధపడినా సంతో ఇతరులను బాధ పెట్టి సంతోషపెట్టే వైఖరి కూడా కొద్దిసార్లు గమనిస్తాం మొండితనం ఉంటుంది ఆ మరి కాన్షియస్నెస్ మనం నొక్కి పెట్టేస్తాం మన మనసాక్షిని పెద్దయా కూడా మన మరి అలా అలా మనం ఉపేక్షించి ఉన్న మన ఇష్టం గమనిస్తాం నష్టపడేది మనమే మరి చంపేస్తాం మనసాక్షిని హెచ్చరిక చేసే సంగీతం కూడా మనకి హెచ్చరిక చేస్తూనే ఉంటుంది మన శరీరంలో నొప్పి ఒక వరం శరీరంలో ఒక భాగం సరిగ్గా లేదని తెలిపే నొప్పి మాత్రమే జాగ్రత్త పడతాం అది అది ఇన్ఫెక్ట్ చేసి మరి రక్షించబడుతుంది అయితే నొప్పితో సమానమైందే మనసాక్షి కుష్టి వారికి స్పర్శ ఉండదు చర్మలో చర్మంలో అది నాశనం చేసేస్తుంది మరి ఒక పాత్రలు దిగబడినా సరే కుస్తపడే తెలియదు బడతబెళ్ళి ఎలుకలు గురికేసినా తెలియదు రక్తం కారత్ తెలియదు అలాగే మనసాక్షి కూడా అంతే మనకి నిజంగా ఈ హత్యలు మరి ఈ విరాకులు మరి ఎన్నో రకాల అనర్ధాల కారణం మనసాక్షి లేకపోవడమే మనల్ని గద్దిస్తూనే ఉంటుంది కదా అబద్ధం చెప్పే తీరు మరి అది సిటీ పోలీస్ లాగా మనల్ని హెచ్చరిస్తూనే ఉంటుంది మరి సెన్సిటివిటీ లేని స్థితిలో దిగకూడదు ఆ మయంగా మరణించినట్టే కాబట్టి జంతు స్వభావ జంతు స్వభావంగా మన జీవితాలు మారిపోయే రీతిగా ఉంటే కాబట్టి జాగ్రత్త పడాలి జంతువుల కంటే హీనంగా ప్రవర్తించే అనుభవాలు మనకుంటున్నాయి అంటే తాగేసి కుటుంబాన్ని చూసుకోకపోవడం కానీ పక్షులే ఎంత చక్కగా వాటిని గూడు కట్టుకుంటూ కుటుంబాన్ని పోషిస్తూ బిడ్డలకి ఆహారం పెట్టుకుంటూ ఉంటుంది గమనిస్తే మరి మనమే సిగ్గుపడాలి ఆధ్యాత్మిక రోగిగా ఉండ ఉండకూడదు మనసాక్షి ఆత్మీయంగా వ్యాధిగ్రస్తులంగా మరి చేసేదిగా ఉంటుంది కాబట్టి అంతర్వాణిగా మనసాక్షి మనకు మనమే బాధ్యులంగా గుర్తించుకుని దాన్ని కాపాడుకుని మరి దాన్ని సరైన మనసాక్షిగా మనం జీవించడం అవసరం మన కంటి రెప్పలు మూస్తే అది ఎందుకు మూస్తాం అది డస్ట్ ఏమైనా పడితే దాంట్లో నీరు అది ప్రవహి నీరు వల్ల ఆ డస్ట్ బయటకు తోలేసి తుడిచేసుకుంటాం అది ఎంత సెన్సిటివ్ గా దేవుడు సృష్టించాడో చూడండి ఆ మట్టి శరీరంగా ఎంత మురుకున్నా అది శుభ్రం చేయకపోయినా గడప కాలం గానీ కళల్లో ఒక దుమ్ము పడితే సహించదు వెంటనే అది తొలగించుకోవడానికి ప్రయత్నిస్తుంది అదే రీతిగా మన సాక్షితో కూడా మనం ఆ రకంగా మనం సరిచేసుకోవడం చాలా అవసరం దాంతో పోల్చారు కన్ని శుభ్రం చేసుకోవడం అందుకనే లూకా పదకొండు ముప్పై నాలుగు లూకా పదకొండు ముప్పై చక్కటి మాట ఉంది కన్ను తేటగా ఉంటే దేహం అంతా వెలుగుమయంగా ఉంటుంది కదా మనసాక్షి తేటగా ఉంటే తప్పు ఒప్పుకుని చేసుకోవాలి ఎవరైనా గాయపరిస్తే వారితో ఆ పాపం ఒప్పుకోవాలి ఆత్మీయ ఆరోగ్యానికి అది మొదటి మెట్టు కాన్షియస్నెస్ మరి మనసాక్షి శరీర పాప సూచిస్తుంది రోగం అని గుర్తించుకోవాలి డాక్టర్ సహాయంతో ఎలా గుర్తుంచుకుంటాం అలాగే ఆత్మీయమైన సహాయం ఆత్మీయంలో కూడా మన బలహీన సరి చేసుకుని గుర్తించుకుని తను సరి చేసుకుంటేనే ఆత్మీయంగా ఎదగలము మరి గ్రహించే స్థితి మనకు రావాలి అయితే మన మన సాక్షిని చంపుకోకూడదు అనేక మంది మతాశక్తి వారు పేదలకు డబ్బులు ఇచ్చేస్తారు పుణ్యక్షేత్రాలు చేస్తారు తప్పులు చేస్తారు ఎన్ని పనులు చేసేస్తా ఉంటారు మనసాక్షి కడుక్కోలేదు అది ఆ పుణ్యక్షేత్రాలు ఎన్ని చేసినా ఎంత జీత ఎంత చందాలు ఇచ్చినా ప్రభు దగ్గరికి వచ్చి ఆ ఉన్న పాపను ఉన్నది ఉన్నట్టుగానే ప్రశ్ క్రీస్తులో మనకి సమాధానము నెమ్మది పాప క్షమాపణ దొరుకుతుంది క్రీస్తు రక్తంలో కడగబడితేనే మనం ప్రక్షాళన చేయబడతాము కలిగిన వారంగా నిలబడతాం మరి మనసాక్షి కలిగిన వారికి దేవుడు కోరుకుంటాడు మనసాక్షి ఉన్న వారంగా అందుకనే నరులు అన్నాడు ఆది కన్నా ఒకటి ఇరవై ఆరులో దేవుని స్వభావంతో మనం సృజించాడు మంచి మనసాక్షి కలిగి ఉండాలి పిల్లలకు సెక్స్ తెలియదు పాపం తెలియదు కులం మతాలు తెలియదు అపవిత్ర తెలియదు నిర్మలత్వంతో ఉంటారు అందుకనే చిన్న పిల్లల లాగా ఉండండి అని చెప్పాడు క్రీస్తు యథార్థవంతులుగా దేవుడు పుట్టించాడు సమాజంలో కొన్ని నేర్చుకుంటున్నాము మన మంచి డ్రెస్ తల్లిదండ్రులు బిడ్డలు బడి పంపిస్తే ఎంతో మురిగ్గా వస్తారు వాళ్ళు కానీ ప్రభు కూడా మనని ఎంతో పవిత్రులుగా సూచించాడు మన పాప పాపం ద్వారా మన లోకంలో రాజీ పడి అయిపోతున్నాం దాన్ని శుభ్రం చేసుకునే అవసరం మనకే ఉంది ప్రసంగం ఏడు ఇరవై తొమ్మిదిలో దేవుడు నరులను ఎలా సూచించాడంట యథార్థవంతులుగా పుట్టించాడు వివిధ తంత్రాలు కల్పించుకున్నారు కొన్ని పరిస్థితులు చెడు నేర్చుకుంటూనే ఉన్నారు మరి పాడైపోయిన మనసాక్షితో జీవించకూడదు మనసాక్షి బాగు చేయమని ప్రార్థించాలి మనసాక్షి ఇట్లుండినో పరీక్షించుకోవాలి మనసు మారాలి రకరకాల మనసాక్షులు ఉన్నాయి మంచి మనసాక్షి చెడ్డ మనసాక్షి బలహీన మనసాక్షి ఇంకా వాతావరణ మనసాక్షి కూడా ఉంది మరి ఒకటి కొలిసి కొరింటి ఎనిమిది ఏడులో మరి మంచి మనసాక్షితో మరి చక్కటి పాట ఉంటుంది మంచి మనసాక్షి ఈ ప్రభు అని మంచి సాక్షిగా నిలుపు ప్రభు అని ఉంటుంది ఎఫ్ఎస్ లో దృష్టిని ఎదిరించాలి మార్కు పదహారు పదిహేడులో కూడా మన ఎదిరించి మన మనసాక్షి కాపాడుకునే పరిస్థితి మనకు ఉండాలి మరి సైతాను మనుషులు మోసం చేస్తున్నాడు మరి లాజరు దానివత్తు కథలో మన నరకము పరలోకం గురించి స్పష్టంగా అర్థమవుతుంది మరి మన క్రీస్తు రక్తంలోనే మన కడగబడి మన సాక్షిని కడగమని కూడా మనం మన మనసాక్షి శుద్ధి చేయమనం అడుక్కోవాలి మరి మనసాక్షి మంచి విలువైన లక్షణం అది ఇతరులకు నీకు మనసాక్షి ఉందా అని అడుగుతాం కదా నీకు మనసాక్షి ఉందా నన్ను ఇంతగా బాధించావో అని అడుగుతాం కానీ మన మనసాక్షి మనం ఏ స్థితిలో మనసాక్షితో ఉన్నామో మనం మనం పరీక్షించుకోవాల్సిన బాధ్యత మనకుంది రోమా రెండు పదిహేనులో అట్టి వారి మనసాక్షి సాక్ష్యం వారి వారి తలంపులు ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగా ధర్మశాస్త్రం అందర హృదయంలో అందుకు రాయబడినట్లు మాట్లాడగలదు ఆత్మ ఉంటే మనసాక్షి ఉంటుంది నరుడు జీవాత్మాయను జీవంతో పాటు మనసాక్షి ఇచ్చాడు రోమా వ్యూహాన్ని ఎనిమిదిలో వ్యభచరంతో పట్టపడిన స్త్రీని శాస్త్ర పరిచయం తీసుకొస్తే వాళ్ళు వాళ్ళు ఎలా వచ్చారు వేసు దగ్గరికి రెండు రాళ్ళతో వచ్చారంటారు ఒక ఆయన ఏంటంటే ఒకటి ఏదన్నా చెప్పాడంటే ఏసు మీద వేయడానికి ఆ స్త్రీ మీద రాలేసి చంపడానికి నిజంగానే క్రీస్తు ఎంతో మరి ఎంతో జ్ఞానంతో మరి ఇసుక మీద రాసింది వాళ్ళ పాపాలంటే ఎన్ని వందల మంది రాయగలడు కానీ ఒక ఆయన చెప్తారట ఒక వ్యాఖ్యానంలో ఆయన పది ఆజ్ఞ రాశాడు దాన్ని బట్టి వాళ్ళు వాళ్ళకి వాళ్ళే వాళ్ళ మనసాక్షి పాటించట్లేదు అని భావంతో వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోయారని అనుకుంటారు ఏదైనప్పటికీ వాళ్ళ యొక్క బలహీనతలు వాళ్ళు గ్రహించుకోవడం జరుగుతుంది వారు మనసాక్షి చేత వాళ్ళు గర్దింపబడ్డారని మరి అరవ అరవ బైబిల్లో ఇంగ్లీష్ బైబిల్లో ఉందని ఒక స్త్రీ అన్నారు ఏసు తప్ప అంతా వెళ్ళిపోయారు ఏసు పాపం లేదు మన మనసాక్షి మనకి మన మనకు మన మనకి అర్థమయ్యేటట్టు చెప్తుంది అపు నాలుగు పదహారులో విలువైన వాక్యం ఉంది మన మనసాక్షిని ఈ విధంగా మరి దేవుని ఎడదో మనుషులందరూ ఎడదం ఎల్లప్పుడూ నా మనసాక్షి నిర్దోషం ఎదుగా ఉండినట్లు ఏం చేస్తాడట అభ్యాసం చేసుకొంచున్నాను అది ఎంత అభ్యాసం అంటే ఎక్సర్సైజ్ మరి ఒక సైనికుడు కానీ ఒక ఆటగాడు కానీ మరి అభ్యాసం చేసుకుంటేనే ఒక రాణించగలడు కదండి అలాగే మనసా విశ్వాసిగా మనసాక్షి నిర్దోషంగా ఉండటానికి మనం కూడా ప్రాక్టీస్ చేయాలటండి అభ్యాసం చేయాలి మనసాక్షి మనతో మాట్లాడుతూ ఉండగా కొందరు తోసి వేస్తారు కొన్నిసార్లు మనసాక్షితో తప్పు కూడా సరి సమర్థించుకుంటారు రోమ తొమ్మిది మూడులో లో పరిశుద్ధాత్మ మనసాక్షి నాతో కూడా సాక్ష్యం ఇస్తుంది సాధ్యమనేలా దేహ సంబంధులైన ఆ సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరే శాపగ్రస్తుడినే ఉండ కోరుతాను అని కూడా దాంట్లో రాయబడింది ఇంత చక్కటి వాక్యాలు మనసాక్షి గురించి రాయబడిన అనుభవాల్ని మనం నెమరు వేసుకుని ధ్యానిస్తూ మన మనసాక్షిని మరి తక్షణంగా శుద్ధి చేసుకుందాం తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ ముగ్గురు మాట్లాడతారు నూట ఇరవై మందిపై పరిశుద్ధాత్మ వస్తే వారు అన్య భాషల్లో మాట్లాడారు అన్ని దేశాల వారు పెంతకొచ్చినా అన్న వార భాషలతో మాట్లాడి దేవుని యొక్క గొప్ప కారాలు వివరించారట వారి వారి దేశ భాషలతో మాట్లాడారు పరిశుద్ధాత్మతో కలిసి మనసాక్షి మరి మాట్లాడేదిగా ఉంటుందని ఒక భక్తుడు చెప్తాడు మన స్వరము మనసాక్షితో కలిసి మాట్లాడుతుంది దొంగకు కూడా అది మంచి పని కాదని మనసాక్షి బోధిస్తుంది మంచి మనసాక్షి సాక్ష్యం ఇస్తుంది ఇదే త్రోవ అని చల్లని మెల్లని స్వరంతో తెలియజేస్తుంది మీ వెనుక స్వరం వినుప చేసేది మనసాక్షియే అది పరిశుద్ధాత్మతో కూడినదే ఉంటుంది కనుక అది మనము గ్రహించుకోవాలి అవగాహన కావాలి చిన్న తప్పు చేసినా సరే అది చేయకూడదు అనే వివేకంతో దాన్ని దిద్దుకుని అది అది సరిచేసే వరకు మనం నిద్ర పట్టదు అవిరామంగా ఉండిపోతాం అలాగా మనకి మరి గొర్రె పంది గొర్రెలో పడిపోయినప్పుడు అది అక్కడ పంది అక్కడే ఉండిపోయి రాచి పడిపోతే మురుకులో కానీ ఇష్టపడి కానీ గొర్రె అక్కడ ఉండలేదు వెంటనే బయటకు వచ్చేస్తుంది విధంగా మన సాక్షి మనం తప్పు చేసినప్పుడు ఆ తప్పులో ఉండకుండా వెంటనే సరి చేసుకుని బయటికి రాగలం మరి ప్రయాణిక మన జీవితంలో స్పష్టంగా ఉంది నాళ్లను పరిశుద్ధాత్మంతో మాట్లాడుతుంది కనుక ఓటు తొమ్మిది ఒకటి పంతొమ్మిది ఒకటి తొమ్మిది ఒకటి పంతొమ్మిదిలో అట్టి మనసాక్షి కొందరు తోసివేసి విశ్వాస విషయమై ఓడబెద్దలైపోయిన వారు ఎవరై చెడి ఉన్నారు మనసాక్షి తోసివేసి చెడి ఉన్నారని చెప్పాడు మన జీవితంలో మీరు ఓడిపోయి ఉన్నారంటే నష్టపడేది మనమే కొన్నిసార్లు అలా చేయరాదని అనుకున్నా చేయలేకపోయానని బాధపడతాం తర్వాత తీతుకు పత్రిక ఒకటి పదిహేనులో పవిత్రులు అన్ని పవి పవి పవిత్ర పవిత్రులకు అన్ని పవిత్రములే కానీ అపవిత్రులకు ఆ అవిశ్వాసులకు ఏది పవిత్రమైనది వారి మనసుకు వారి మనసాక్షియు అపవిత్రపరిచబడి ఉంటది కాబట్టి అది పవిత్రమైనది కాకుండా ఉంటది మనం మంచి పవిత్రంగా ఉండే రీతిగా మనం జీవించాలి మరి మన దేహానికి దీపమే కన్ను కన్ను ఎంత తేటగా ఉంటే తేటగా ఉంటుంది కదా మన చూపు అపవిత్రంగా ఉంటే మన సాక్షి బదులైన ఓడలాగే మరి శిథిలమైపోతుంది జీవితంలో మరి దేవుని దేవుని యొక్క క్షమ లక్షణం ఉంది కదా మన చీకటిలోంచి విలువలో తెచ్చారు మన సాక్షి ఇచ్చారు మరి అది క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైన ఒక భక్తులు అంటాడు దూరంగా నెత్తి వేయబడుతున్నాం అది వాత వేయబడిన మనసాక్షి అది మరి దేవుడ ప్రతిదీ కూడా ఆకాశం నుండి పరిశీలిస్తాడు మరి క్యాస్ నాలుగు స్టేజ్లు ఉన్నట్టే మనసాక్షి లేకపోవడం కూడా నాలుగు స్టేజిల్లో ఎన్ని ఎన్ని ఉంటాయి అంటే మంచి మనసాక్షి తెలుపు బలహీన మనసాక్షికి ఆరెంజ్ కలరు ఆ మరి గీతగా మనకు కనబడదట మరి వాత వేయబడిన మనసాక్షి పాపం చేసి చేయించేదేమో రెడ్ కలరు మరి దయ్య మనసాక్షి నలుపు కలరు వీటిలో మనం ఏ రంగుల్లో ఉన్నామో గుర్తు పెట్టుకున్నాం మరి బలహీనమైన మనసు గల వారు ఉదాహరణ చెప్పుకోవాలంటే అన్నయ్య చెప్పారా భక్తుందని యుక్తుంది వాక్యం దగ్గర నడుద్దామని ఆలోచిస్తుందా కానీ తప్పించేసుకొని తాత్కాలికంగా పాపంలో పడిపోవడం ఒక వ్యక్తిని గురించి తప్పుగా మాట్లాడుకుంటే మన చెప్తూనే ఉంటుంది కానీ వ్యతిరేకంగా చేసేస్తుంటాం తర్వాత బాధపడతాం మరి స్ప్రెడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి మాట మరి క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ లో ఉంటే ఫస్ట్ స్టేజ్ లో ఉన్నప్పుడే ట్రీట్మెంట్ కావాలి మనకి వెంటనే ఇచ్చి వెంటనే సరి చేసుకోగలం ఒకసారి పౌలు దావి సవులు రాజు మొదటి రాజు దావిదకి చిక్కినప్పుడు మరి పరిశుద్ధులైన మరి ఎటువంటి వ్యక్తినప్పటికి మరి అభిషేకించబడిన వ్యక్తి నేను ముట్టకూడదని తను చంపకుండా చంపమని ప్రోత్సహించినా సరే చంపకుండా వెంటనే ఆ వస్త్రపు చెంగును కొంచెం కోసుకొని వెళ్ళిపోతాడు మరి యోసేపు కూడా మరి పాపం చేయడానికి అవకాశం ఉన్నా సరే ఎవరు చోట్ల లాగా పోయినా సరే అది ఎంతో మంచి మనసాక్షితో తను ఎంతో నీతిగా బ్రతకబట్టే తనకు అంత మంచి ఔనత్యం జీవితాన్ని దేవుడు ఇచ్చాడు ఈ రకంగా మనం మనము మనసాక్షికి విలువ ఇచ్చాడు కాబట్టి మంచి మనసాక్షి కలిగిన వారంగా ఉందాం మరి పిలిపి నాలుగు ఏడులో సమస్త జ్ఞానం గురించి సమాధానము మన హృదయాలకు కావలి ఉంటుంది కాబట్టి మనం కాపాడుకోవాలి ఒకటే వ్యవహారం మూడు రెండులో మన హృదయాలు దర చేయగా ధైర్యంగా సమర్పించగలం ఇది మనము మనసాక్షి కలిగించుకోవడానికి సమాధానం కి వెతుక్కోవాలి వెంటాడాలి తర్వాత మరి ధైర్యంగా దేవుని సమర్పించడానికి పవిత్రతగా జీవించాలి ఒకటో వ్యూహానం మూడు రెండులో తర్వాత హెబ్రి బాధలు ఎంత ధైర్యంగా ఉన్నారు మంచి మనసాక్షి ధైర్యం ఇస్తుంది తర్వాత ఒకటో పేతులు మూడు పదిహేడులో నిర్మలమైన మనసాక్షి కలవరమై సమాధానం ఇచ్చినప్పుడు అప్పు వేసినప్పుడు సిగ్గుపడి మరి సిగ్గుపడి మనం మనపై అపనంద వేసేవారే సిగ్గుపడే రీతిగా శత్రుపై విజయం ఇస్తాడు మనకి తర్వాత మంచి మనసాక్షి ఎలా కాపాడుకోవాలి అందుకనే దా విధి నూట ముప్పై తొమ్మిది ఇరవై నాలుగులో చక్కటి మాట అంటాడు సర్చ్ మిల్ అండ్ నో మై హార్ట్ టుడే ప్రయాసకరమైన మార్గం నాలో ఉందేమో నన్ను పరీక్షించి తెలుసుకో ప్రభు అని అంటాడు చాలా అవసరమైన అనుభవం అదే రకంగా నూట పంతొమ్మిది పదకొండులో నీ వాక్యము నా హృదయంలో ఉంచుకుంటాను అది పాపం చేయకుండా కాపాడుతుంది అంటాడు వ్యక్తిగత ప్రార్థన ద్వారా మన సాక్షి కాపాడుకోగలము ఒకటి రెండవది వాక్యం హృదయంలో ఉంచుకోవడం ద్వారా మన సాక్షి కాపాడుకోగలము ఒకరినొకరు ఒప్పుకోవడం ద్వారా కూడా మన సాక్షి కాపాడుకోగలము తర్వాత నాలుగవది కిరుతి పది పన్నెండులో నిల్చున్న వాడు పడకుండా చూసుకోవాలి మనసాక్షి కాపాడుకుని సాధన చేయాలి నుంచి తప్పించుకోవాలి మనసాక్షి వద్ద చూసుకున్నప్పుడు వాళ్ళ దీవెన ఉంటుంది దేవుని దృష్టిలో మన కుటుంబాలు సుగంధం తైలం కంటే మంచి పేరు శ్రేష్టం కనుక మన కుటుంబాలకు మనకు మంచి పేరు తెచ్చే రీతిగా మనసాక్షి కాపాడుకోవాలి గురి అంటే మరి మన సాక్షి దాని వైపు చూసూ మనం అభ్యాసం చేసుకుంటూ ప్రభు వైపు చూస్తూ ముందు సాగిపోవాలి మనం వైట్ జోన్ లో ఆరెంజ్ లో రెడ్ బ్లాక్ ఈ నాలుగు జోనుల్లో ఏ స్థితిలో ఉన్నాం మరి మంచి మనసాక్షితో ఉన్నామా బలహీన మనసాక్షితో ఉన్నామా మరి లేకపోతే వాతవైబ మనసాక్షితో ఉన్నామా తర్వాత చెడ్డ మనసాక్షితో ఉన్నామా ఒక్కసారి పరీక్షించుకొని సరి చేసుకొని ప్రభు కోరిన రీతిగా మనం పవిత్రత కాపాడుకుంటూ మంచి మనసాక్షితో జీవించడానికి ప్రభు తన మహాకృప మనందరికి అనుగ్రహించుగాక ఇంత చక్కని టాపిక్ ప్రభు మనకి పరిశుద్ధాత్మ ద్వారా బోధించిన రీతిని బట్టి మీతో పంచుకునే ధన్యత ఇచ్చినందుకు దేవుని స్థుతిస్తూ అందరం కూడా ప్రభులో ఆత్మీయంగా ఎదగటానికి ఇష్టపడదాం ప్రభు కృప మనకు తోడై ఉండును గాక ఆమెన్